వైసీపీ నేత ఏపీ మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఇరవై ఒకటిలో ఒక ఉత్తరం ద్వారా, ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఉత్తరం ద్వారా చేసినందుకు ఈరోజు వాటర్ సప్లై కాంపనెంట్ మరి ఏడు వేల కోట్లకు సంబంధించినది మరి ఒకసారి ప్రాజెక్టులోకి ఈరోజు కేంద్రం ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా రీయింబర్స్మెంట్ ప్రొసీజర్ వచ్చేసి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత, అప్పటి ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత presently the recommended amount by P P I sanctioned by M O J S Ministry of Jal Shakti and released directly to Government of Andhra Pradesh by Ministry of Finance under special assistance capital from ఎప్పటి నుంచి అండి నాలుగు ఒకటి రెండు వేల ఇరవై రెండు అంటే ఇరవై రెండు నాలుగు ఒకటి రెండు వేల ఇరవై రెండు తర్వాత పాత పద్ధతి కాకుండా కొత్త ప్రభుత్వం కొత్త పద్ధతి ప్రకారంగా స్పెషల్ అసిస్టెన్స్ క్యాపిటల్ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్. ఇది పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి ముఖ్యమైన కీలకమైన అంశం కాదండి ఇది. ఆ తర్వాత ఇంకోటి కాంపోనెంట్ వైజ్ రిస్ట్రిక్షన్ ఉండేది, అంతే హెడ్
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వర్క్స్కి ఇంత డబ్బులు, లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఇంత డబ్బులు, రైట్ మెయిన్ కెనాల్కి ఇంత డబ్బులు, మరి అదేవిధంగా వివిధ ల్యాండ్ అక్విజిషన్కి ఇంత డబ్బులు కాంపోనెంట్ మాదిరిగా ఉండేదన్నమాట. అయితే ఒరిజినల్గా లెఫ్ట్ మెయిన్ కెనాల్ కుడివైపు ఉన్న మెయిన్ కెనాల్ కానీ ఎడమవైపు ఉన్న మెయిన్ కెనాల్ కానీ ఈ రెండు కెనాళ్ళు కూడా ఫ్లో ఏదైతే ఉందో తక్కువ క్యూసెక్లకు ఉంటే రాజశేఖర రెడ్డి గారు ఈ తక్కువ క్యూసెక్ల డిజైన్ ఇది చాలదు, దీన్ని పెంచాలని చెప్పి పెంచడం జరిగింది. పెంచిన తర్వాత ఆ పెంచిన ఏవైతే కెనాల్ వెడల్పులు ఉంటాయో ఆ వెడల్పులకు సంబంధించిన ఖర్చు ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం అనుమతించకుంటే దాన్ని మరి మా ప్రభుత్వము ఎన్నోసార్లు ఎన్నోసార్లు మరి అప్పటి ప్రధానమంత్రి గారికి కానీ, ఆర్థిక శాఖ మంత్రి గారికి కానీ, జలశక్తి మంత్రి గారికి కానీ వీళ్ళందరికీ కూడా విన్నవించుకొని ఇప్పుడు ఆ కాంపోనెంట్ వైజ్ రిస్ట్రిక్షన్ అనేది తీసేయడం జరిగింది. ఇది Government of Andhra Pradesh address to P P A and and Polavaram Project Authority and Ministry of Jal Shakti to consider overall project as a whole for reimbursement of expenditure spent by the Government of Andhra Pradesh without imposing component wise restriction, duly treating water supply component as a part of the irrigation component, and to consider revised cost estimates two of Polavaram irrigation project. ఎప్పుడండి ఇది? పదహైదు ఆరు రెండు వేల ఇరవై ఒకటి, పదహారు ఏడు రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి, పదిహేడు ఆరు ఇరవై రెండు, పంతొమ్మిది ఏడు ఇరవై రెండు, ఇన్ని రకాలుగా కరస్పాండెన్స్ చేసిన తర్వాత ఆ కరస్పాండెన్స్ ద్వారా ఈరోజు ఈ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన అనుమతులు మరి ఖర్చు వస్తూ ఉంది. కానీ వీళ్ళు మాత్రం ఏమంటారంటే మేమే చేసినాము. అదేవిధంగా ఏదైతే the Secretary Water Resource Department Government of Andhra Pradesh address the M O J S ఎప్పుడండి వాటర్ సప్లై కాంపనెంట్ చేయమని ట్వెల్వ్ పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఒకటి ఎప్పుడండి ఇరవై ఒకటి. అదేవిధంగా Commissioner M O J S Ministry of Jal Shakti New Delhi ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో has requested for estimated balance cost, అంటే బ్యాలెన్స్ డబ్బులు ఎంత కావాలో పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసేదానికి ఇవ్వండి, ఇంక్లూడింగ్ నీళ్ళ సప్లైని కూడా కలిపి ఇవ్వండి అనేది అప్పుడు. ఎప్పుడండి ఇదంతా? రెండు వేల ఇరవై ఒకటి. కానీ మేమే చేశామని చెప్తారనమాట. అదేవిధంగా ఇవన్నీ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చూసుకుంటూ పోతే C W C Central Water Commission requested again to submit balance estimate cost as per final approved drawings. ఎప్పుడండి? పదకొండు ఐదు రెండు వేల ఇరవై రెండు. ఆ తర్వాత during the review meeting on Polavaram irrigation project held on ten four two thousand twenty three, అంటే పది ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో Secretary Department of Water Resources ఏమన్నారు? Ministry of Jal Shakti directed comprehensive cost proposal shall be prepared by the balance works at current price level. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రైస్ లెవెల్స్కి సంబంధించి కొత్తగా ఇవ్వండి అని చెప్పి రెండు వేల ఇరవై మూడులో చేయడం జరిగింది. కానీ ఇప్పటి ప్రభుత్వం మాత్రం ఏమంటున్నారు? వాళ్ళే పోలవరం డబ్బులు తెచ్చారని చెప్పేసి. అదేవిధంగా బ్యాలెన్స్ కాస్ట్ ప్రపోజల్ అంటే నలభై ఒకటి పాయింట్ పదహైదు మీటర్ల మినిమం డ్రాడౌన్ లెవెల్కు సంబంధించి పదహారు వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్లు, అందులో పాటు నలభై ఒకటి పాయింట్ పదహైదు వరకు ఏదైతే భూసేకరణ పునరావాస ఖర్చు ఏవైతే ఉంటుందో అవన్నీ కూడా ఒక ముప్పై ఆరు గ్రామాలు మళ్ళీ అదనంగా వచ్చేది ఏదైతే ఉందో అవన్నీ కూడా ఎప్పుడండి? నాలుగు ఐదు రెండు వేల ఇరవై మూడు మే ఇరవై మూడులో మరి ఆ బ్యాలెన్స్ ప్రపోజల్స్ పంపించడం జరిగింది. అదేవిధంగా నలభై ఒకటి పాయింట్ పదహైదు ఎండిడిఎల్ లెవెల్ ఫేజ్ వన్ గాను పదిహేడు వేల నూట నలభై నాలుగు కోట్లు అవసరం ఉంటుందని ఎప్పుడండి ప్రతిపాదన పంపించండి? అది ఆ ప్రతిపాదన నా ఐదు ఆరు రెండు వేల ఇరవై మూడు అంటే జూన్ ఐదో తేదీ రెండు వేల ఇరవై మూడు. ఫైనల్గా ఫైనల్గా ఎట్టకేలకు మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఏదైతే ఉందో వాళ్ళు Department of ex Expenditure Ministry of Finance Government of India కేంద్ర ప్రభుత్వం requested Department of Water Resources Ministry of Jal Shakti to draft cabinet note.